మధుకి పెళ్లి ఇష్టం లేదని మహిని ప్రేమిస్తుందని స్వప్న అందరితో చెప్పేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. శివ పెళ్లి కొడుకులా రెడీ అయిపోతాడు. తన ఫ్రెండ్తో మ్యాడీకి వాళ్ళకి మన మీద అనుమానం వచ్చినట్లుంది. పెళ్లయ్యి అప్పగింతలు అవ్వగానే మేం కారు ఎక్కగానే మధుకి మత్తిచ్చి పార్టీకి అప్పగించాలి అని అంటాడు. ఇంతలో శివకి వళ్ళీ కాల్ చేస్తుంది. అంతా మనం అనుకున్నట్లే జరుగుతోంది మేడం, కాసేపట్లో పెళ్లి, తర్వాత అప్పగింతలు అని అంటాడు. ఎవ్వరికీ అనుమానం రాకుండా మేనేజ్ చేయమని వళ్ళీ చెప్తుంది. పెళ్లిపీటల మీద శివ కూర్చుంటాడు. మహి శివని అనుమానంగా చూస్తూ ఉంటే శివ డైవర్ట్ చేయడానికి నవ్వుతాడు. మహికి మాత్రం అనుమానం పోదు. ఇక మధుమిత పెళ్లి కూతుర్లా రెడీ అయి ఏడుస్తూ ఉంటుంది. తన పెళ్లితో సందడి చేస్తున్న మ్యాడీని చూసి ఏడుస్తుంది. ఏడుస్తున్న మధు దగ్గరికి స్వప్న వెళుతుంది. మధు మహిని చూస్తూ ఏడవడం చూసి, నువ్వు ప్రేమించిన వాడు పనులు చేస్తున్నాడేంటా అని చూస్తున్నావా అని అడుగుతుంది. స్వప్న మధుల మాటలు లోహిత చాటుగా వింటూ మధు మ్యాడీని ప్రేమిస్తుందని తెలుసుకుని షాక్ అయిపోతుంది. స్వప్న మధుతో, నువ్వు ప్రేమించినవాడు నీ కళ్ల ముందే ఉంటే చెప్పకుండా నిన్ను నువ్వు మోసం చేసుకోకుండా మ్యాడీని కూడా మోసం చేస్తున్నావు అని అంటుంది. లోహిత మనసులో ఈ మధు అంతలా ఏడుస్తోందేంటి, కొంపదీసి మండపంలో బాంబు పేల్చుతుందా, మ్యాడీని లవ్ చేస్తున్న మ్యాటర్ చెప్పి పెళ్లి ఆపేస్తుందా, అలా జరగకూడదు అని లోహిత అనుకుంటుంది. ఇంతలో లోహితకు శ్రేయ కాల్ చేస్తుంది. నువ్వేం టెన్షన్ పడకు, మధు ప్రాబ్లం సాల్వ్ అయిపోతే chinni ప్రాబ్లం సగం పోతుంది అని అంటుంది. అదేంటి అని శ్రేయ అంటే, chinni ఇంకా లైన్లోకి రాలేదు కదా అని లోహిత కవర్ చేస్తుంది. మధుతో గౌరీ పూజ చేయిస్తారు. మధు గదిలోకి వెళుతూ ఉంటే స్వప్న ఆపుతుంది. లోహిత తన ఫ్రెండ్స్ తో పాటు దూరం నుంచి చూస్తూ ఉంటుంది. స్వప్న మధుతో, చివరిసారి అడుగుతున్నా, నువ్వు మ్యాడీని లవ్ చేస్తున్నానని చెప్తావా, నేను చెప్పాలా? నేనే చెప్తా అని స్వప్న వెళుతూ ఉంటే మధు స్వప్నని కొట్టి, ఈ పెళ్లి ఆపాలని ప్రయత్నిస్తే చంపేస్తా, ఇంకోసారి ఈ విషయం గురించి మాట్లాడినా పెళ్లి ఆపాలని చూసినా నా మీద ఒట్టే అని ఏడుస్తూ వెళ్లిపోతుంది. స్వప్న ఏడుస్తూ ఉండిపోతుంది. లోహిత చూసి స్వప్నని ఇలా వదిలేయకూడదు, స్టోర్ రూమ్ దగ్గరికి తీసుకురావే అని ఫ్రెండుకు చెప్తుంది. మధుమితను బుట్టలో పెట్టి కళ్యాణ మండపానికి తీసుకువెళతారు. మధు శివ ఒకరికొకరు జీలకర్ర బెల్లం పెట్టుకునే టైంకి స్వప్న పెళ్లి ఆపమని అరుస్తుంది. అందరితో ఈ పెళ్లి మధుకి ఇష్టం లేదని చెప్తుంది. శివ మధు తల్లిదండ్రుల్ని నిలదీస్తాడు. ఇంతవరకు వస్తే పెళ్లి ఇష్టం లేదని చెప్పడం ఏంటి అని అడుగుతాడు. లోహిత మధ్యలో దూరి మధు ఫ్రెండ్ ప్రాంక్ చేస్తున్నట్లుంది, మధుకి ఇష్టం లేకపోతే తనే చెప్పేది కదా అని అంటుంది. స్వరూప మధుతో, అమ్మా మధు, అమ్మా మధు, నీకు నిజంగా ఈ పెళ్లి ఇష్టం లేదా? నీకు చెప్పి నువ్వు ఇష్టం అన్నాకే కదా ఇక్కడి వరకు వచ్చాం. సుబ్బారావు మధుతో, నువ్వు ముందే వద్దు అనుకుంటే ఇక్కడి వరకు వచ్చి పరువు పోయేది కాదు కదా అని అంటాడు. మహి మధుని, నీకు పెళ్లి ఇష్టం లేదా చెప్పు మధు అని అడుగుతాడు. అందుకు మధు, ఈ పెళ్లి నాకిష్టమే అని అంటుంది. పెళ్లి కొడుకును కూర్చోమని స్వరూప వాళ్లు చెప్తారు. స్వప్న అబద్ధం అని అంటుంది. ఇంతలో లోహిత స్వప్న మీద అరుస్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, మధు ఇష్టమే అని చెప్తోంది కదా, నువ్వు పెళ్లి చెడగొట్టాలని ఇలా ప్లాన్ చేశావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, గెట్ అవుట్ అవుట్ అని అరుస్తుంది. ఇక మహి మధుతో, నా కళ్లలోకి సూటిగా చూసి చెప్పు, నీకు పెళ్లి ఇష్టమేనా అని అడుగుతాడు. మధు చెప్పలేదు. ఎందుకంటే మధు నిన్ను ప్రేమిస్తోంది కాబట్టి అని స్వప్న చెప్పేస్తుంది. అందరూ బిత్తరపోతారు. మహి కూడా షాక్ అయిపోతాడు. శివ అతని తల్లి సుబ్బారావుని పరువు తీశారని నిలదీస్తారు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.